నేటి సువార్తలో యేసు ప్రభు ఒక గ్రుడ్డి వానికి దృష్టిని ప్రసాదించటం గురించి ధ్యానం చేసుకుంటున్నాం. ఒకరోజు యేసు ప్రభు యెరికో పట్టణంలో ప్రవేశించారు. అది తెలుసుకున్న ప్రజలు గుంపులు గుంపులుగా ప్రభు చెంతకు వెళుతున్నారు. ఆ పట్టణములో త్రోవ ప్రక్కన ఒక గ్రుడ్డివాడు కూర్చుని భిక్షమెత్తుకుంటున్నాడు. యేసు ప్రభు యెరికో పట్టణంలో ప్రవేశించారు అని తెలుసుకుని గ్రుడ్డివాడు ప్రభుని ప్రార్థన చేస్తున్నాడు. యేసు ప్రభు, దావీదు కుమార, నన్ను కరుణింపుము అని కేకలు వేస్తున్నాడు. అది వినిన ప్రజలు అతనిని గద్దిస్తున్నారు. నీవు కేకలు పెట్టవద్దు అన్నప్పుడు తాను మరింత బిగ్గరగా కేకలు వేస్తున్నాడు. యేసు ప్రభు, దావీదు కుమార, నన్ను కరుణింపుము అని విశ్వాసముతో ప్రార్థన చేశాడు. తన యొక్క పిలుపులో విశ్వాసము ఉంది అని ప్రభు గ్రహించాడు. అందుకనే ప్రభు గ్రుడ్డివారిని తన చెంతకు తీసుకురామని ప్రభు ఆదేశించాడు. ప్రభు గ్రుడ్డివారిని ప్రశ్నిస్తున్నాడు, నీకేం కావాలన్నప్పుడు నాకు దృష్టిని ప్రసాదించమంటున్నాడు. ఈ గ్రుడ్డివాడు విశ్వాసముతో ప్రార్థన చేశాడు కాబట్టి ప్రభు తనకు వరమిస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, మనం కూడా మన జీవితంలో విశ్వాసంతో ప్రార్థన చేయాలి. రక్తస్రావంతో బాధపడిన స్త్రీ ప్రభు వద్దకు వచ్చి ప్రభు అంగీ అంచును విశ్వాసంతో తాకింది. వెంటనే స్వస్థురాలు అయ్యింది. ప్రియ సహోదరి సహోదరులారా, ఎవరెవరైతే విశ్వాసంతో ప్రార్థన చేశారో వారందరూ కూడా ప్రభువు నుండి వరాలు పొందుకున్నారు. మన జీవితంలో మనము కూడా వరాలు పొందుకోవాలంటే ప్రభుని విశ్వాసంతో ప్రార్థన చేయాలి. ప్రభు తెలియజేస్తున్నాడు, అడుగుడి మీకు వసగబడును, తట్టుడి మీకు తెరవబడును అని తెలియజేస్తున్నాడు. ఎప్పుడైతే మన విశ్వాసముతో ప్రభుని అడుగుతామో ప్రభువు తప్పకుండా మనకు వరాన్ని దయచేస్తాడు. ప్రియా మిత్రులారా, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన ప్రభువా, దయగిన సర్వేశ్వర ప్రభువా, నిన్ను స్తుతిస్తున్నాం, మహింపరుస్తున్నాం, ఘనపరుస్తున్నాం. నేటి సువార్తలో గుడ్డివాడు దృష్టిని పొందుకోవటం గురించి ధ్యానం చేసుకుని ఉన్నాం. గుడ్డివాడు విశ్వాసముతో ప్రార్థన చేశాడు. ప్రభువా, మేము కూడా విశ్వాసముతో ప్రార్థన చేసి నీ యొక్క వరాలు పొందుకునే వాక్యాన్ని ప్రసాదించండి. ప్రభువా, ఈ రోజున ఎవరెవరైతే ఈ వాక్యాన్ని ఆలకించి ప్రార్థన చేయుచున్నారో అటువంటి వారందరినీ దీవించమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి. ఆమెన్.